హాయ్ ఫ్రెండ్స్, నేను Inner Voice Vasu. ఈరోజు మనం పడమటి కనుమల్లో ఉన్న సహ్యాద్రి పర్వతాల శ్రేణుల్లో కర్ణాటక పశ్చిమ భాగంలో ఆ ఎత్తైన ఆ పర్వత శ్రేణుల ఆ లోయల్లో ఒక అద్భుతమైన ప్రదేశం, ధర్మ ప్రచారం, ధర్మ స్థాపన, ధర్మ రక్షణ కొరకు దేవతలు ఒక కుటుంబానికి, హెగ్డే కుటుంబము ఒక ఆయనకి కల్లో కనిపించి ధర్మ ప్రచారానికై వాళ్ళ ఉంటున్న ఆ ఇంటిని వాళ్ళకి ఇమ్మంటే వాళ్ళు ఆ ధర్మ ప్రచారానికి వాళ్ళు మొత్తం జీవితాంతం తమ ధర్మ ప్రచారాన్ని ఆ కుటుంబం మొత్తం 12-15 తరాలుగా అక్కడ ఆ ధర్మ స్థాపన చేశారు. వాళ్ళ కల్లో ఆ దేవీ దేవతలు, ఆ ధర్మ దేవతలు కనిపించి వాళ్ళకి అడిగిన ఆ ఇంటిని వాళ్ళకి వాళ్ళు వదిలేసి కొత్త ఇంటిని నిర్మించుకొని అక్కడ నివాసం ఉంటున్నప్పుడు మళ్ళీ కనిపించి అక్కడ ఆ పవిత్ర స్థలానికి రక్షకులుగా మళ్ళీ నలుగురు దేవతలని ప్రతిష్ఠించమని అడిగినప్పుడు కన్యాకుమారి, కాలరాహు, కలర్క, అలాగే కుమారస్వామి ఆలయాన్ని నిర్మింపమని వాళ్ళు అడగగా, కల్లో కనిపించి వాళ్ళు అడగగా హెగ్డే కుటుంబం దానికి మళ్ళీ నిర్మింపజేసి సో ఎంతో ధర్మస్థాపనకి పునాది వేశారు. ఈ క్షేత్ర దర్శనానికి మనం వెళ్ళినప్పుడు మంజునాథ ఆలయం ఆ దర్శనం చేసుకున్న తర్వాత ఆ క్షేత్ర పాలకుడైన అన్నప్ప స్వామి గుడిసె, ఈ హెగ్డే కుటుంబంకి సంబంధించిన వారు అక్కడ స్థాపించిన ఆ కొండ మీద అక్కడికి వెళ్ళి ఆ బాహుబలి స్టాచ్యూని చూడవచ్చు. అలానే దగ్గరలో నేత్రావతి నది ఉంటుంది. ఆ నేత్రావతి నది ఎంత అద్భుతంగా ఉంటుందో, ఎక్కడి నుంచి కొండల లోయల్లో నుంచి అద్భుతంగా సెలయేర్లు, పడమటి కనుమలు, ఆ సహ్యాద్రి హిల్స్ అంటేనే పూర్తిగా మన ఆయుర్వేదిక్ సంబంధించిన మన ఏవైతే వనమూలికలు సంబంధించిన ఆ వృక్షాలు ఉంటాయో అవన్నీ ఆ సహ్యాద్రి హిల్స్లోనే ఉంటాయి. ఆ సహ్యాద్రి హిల్స్కి అంత గొప్ప పేరుంది. పురాతనమైన హిల్స్, ఈ భూమి మీద హిమాలయాల కంటే పురాతనమైన హిల్స్ సహ్యాద్రి హిల్స్.
మనకు ఋతుపవనాలు ఏవైతే వస్తున్నాయో ఆ కొండల్ని తాకిన తర్వాతే మనకి ఋతుపవనాలు వస్తాయి. మరి అటువంటి హిమాలయ కన్నా అద్భుతమైన ఆ పర్వత శ్రేణుల్లో ఈ ధర్మస్థాపన ఈ ప్రపంచానికి ఒక గొప్ప వెలుగు. మరి అటువంటి ప్రదేశంలో మేము వెళ్ళటం కానీ అక్కడ గడపటం కానీ ఎంత భాగ్యమో, ఎంత భాగ్యమో. గడపదామని వెళ్ళేటప్పుడు నేను చూసిన కొన్ని సన్నివేశాలు, మరి అక్కడున్న వాళ్ళు మనం నదిలో స్నానం చేయటం చాలా మంచి కార్యమే, కానీ ఉన్నది ఉన్నట్లు చేయాలి. మనమేమొచ్చి మనతో తీసుకెళ్ళిన సబ్బుల్ని, షాంపూల్ని అక్కడంతా చిందరవందరగా చెత్త చెదారాన్ని మనలో ఉన్న తలంపులు తీసి ఆ తల వంపు చేయకుండా మన తలంపులు అద్భుతంగా ఉండేటట్లు, మనం తల ఉంచుకునేలా ఉండకుండా అద్భుతమైన ఆ ప్రకృతితో మనం మమైకం అవ్వటానికి, ప్రకృతి నుంచి అద్భుతమైన శక్తి తీసుకోవటానికి మనం నది యొక్క స్నానాన్ని ఆచరించాలి. నదీ స్నానం ఆచరించడం అంత ఆషామాషి కాదు. నదీ స్నానాన్ని ఉన్నది ఉన్నట్లుగా వెళ్ళి మనం ఖచ్చితంగా నదీ స్నానం చేస్తే ఆ పారే సెలయేరులో ఆ సెలయేరు సహజంగానే మనకు ఒక అద్భుతమైన శక్తిని ఇస్తుంది. నీరు ఒక శక్తి. ఆ శక్తి నుంచి మనం తీసుకుంటున్న ఒక గొప్ప తరంగాల్ని, ఆ అద్భుత తరంగాల్ని మన శరీరంలో ఒక విధమైన విద్యుత్ అయస్కాంత శక్తిని ప్రసారింపజేస్తుంది. మనలో ఉన్న కొన్ని మలినాలను తొలగిస్తుంది. మన మనసులో ఉన్న కొన్ని థాట్స్ని క్లియర్ చేస్తుంది. ఆ జలపాతంలో, అటువంటి ఆ నదీ తీరంలో మనం ఎంత పవిత్రంగా మనం ఉంటే అంత పవిత్రత మన యొక్క భావాలకి కానీ మన యొక్క ఆలోచనల పటిమని కానీ పూర్తిగా మార్చివేస్తుంది. సో మనం ఎందుకు నదీ స్నానాన్ని ప్రత్యేకించి చేయాలి అంటే, ఉన్నది ఉన్నట్లుగా మనం ఎప్పుడైతే సహజంగా ఆ నదీ స్నానాన్ని ఆచరిస్తామో అప్పుడే మనలో ఉన్న పూర్తిగా ఏవైతే భావాలు, భావావేశాలు, దుఃఖాలు, దానికి సంబంధించిన ఆలోచనలు పూర్తిగా కొంతవరకైనా ప్రకృతితో కలవటంతో కొంత సమయాన్ని మనం ప్రకృతితో కేటాయిస్తే ఆ సమయంలో మనం ఖచ్చితంగా మనం ఏదైతే ఆ మనశ్శాంతి ఉందో దాన్ని పొందుతాం. ఎప్పుడు మనకు మన మన బుర్రకి అనిపించే కొన్ని శుభ్రతల్ని, అక్కడ మన వికారాల్ని, మన చేష్టల్ని ప్రకృతికి వికృతంగా చేస్తూ ఉంటాం. సో మరి ఫ్రెండ్స్, నేను ఏం చెప్పదలిచాను అంటే, ఎక్కడ ఏ నది స్థానంకి వెళ్ళినా, ఏ జలపాతానికి వెళ్ళినా ఖచ్చితంగా అక్కడ ఉన్నట్లు అక్కడ ఎలా ఉందో దాన్ని అలానే ఉంచాలి. మనం ఎలా వెళ్ళామో అంత పవిత్రంగా స్నానం చేయాలి. మనం వెళ్ళిన ఈ దుస్తులతో అక్కడ దిగడం కూడా ఎంతో శోభదాయకం కాదు. కానీ అయినప్పటికీ కూడా మనం ఆ బట్టలతో వెళ్ళి స్నానం ఆచరించి ఖచ్చితంగా వస్తే నది స్నానం చేయడంతో ఒక మంచి అద్భుత ఫలితాన్ని వస్తుంది. కానీ ఆ నదిని మనం పాడు చేయకుండా ఉంటే మేలు. మనం నదీ స్నానం చేయకపోయినా అదేమీ పెద్ద దోషమేమి కాదు. కానీ నదీ స్నానం ఆచరించినప్పుడు మాత్రం ఖచ్చితంగా మనం కొన్ని పాటించవలసినవి, ముఖ్యంగా మనం పాటించవలసినవి షాంపూలు, సబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ వికారాలని మనం ఖచ్చితంగా విడిచిపెట్టాలి. అవి నదీ స్నానానికి ఆ సబ్బులు షాంపూలు పనికిరావు. దయచేసి నేను ఎందుకు చెప్తున్నానంటే, అక్కడ సహ్యాద్రి హిల్స్లో ఎన్నో వనమూలికలు చెట్లు ఉంటాయి. ఆ చెట్లను తాకుతూ ఆ కొండ పర్వతాలలో నుంచి వస్తున్న ఆ జలపాతం, ఆ నిరంతరం పారుతున్న ఆ సెలయేరు ఎంత ఎనర్జీ ఉంటుంది, ఎంత ప్యూరిటీగా ఉంటుంది. మరి అటువంటి జలపాతాన్ని, అటువంటి జల వనరుల్ని మనం నాశనం చేయకూడదు కదా. మనిషిగా, మానవుడిగా మన బాధ్యత వాటిని కాపాడుకోవాలి. వాటిని ఖచ్చితంగా మనం కాపాడుకోవాలి. సో ఫ్రెండ్స్, నేను అక్కడ చూసిన ఆ చిన్న సిచ్యువేషన్ నాకు అనిపించింది, ఓ ఇక్కడ ఇంకా ఆ జలచరాలు ఉన్నాయి, ఎన్ని చేపలు ఉన్నాయో. అవి మనం కూర్చుంటే నుంచుంటే వెళ్ళి చక్కగా వచ్చి ఆ కాళ్ళ మధ్యలో ఆడుతూ ఎంత హాయిగా ఉందో. మా వాళ్ళు కొందరు అక్కడ చాలాసేపు సమయాన్ని అక్కడ కూర్చొని వేచించి ఆ కాళ్ళతో అది ఒక థెరపీ కింద చేస్తారు మా బయట. సో మరి ఆ రోజు మేము ఆ ఫిష్ థెరపీ చేసినప్పుడు అందరూ చాలా ఆనందంగా అనిపించింది. మనలో ఉన్న చాలా ఏవైతే మన శరీరాన్ని, ఆ శరీరంలో ఏవైతే మనకు అవసరం లేని ఉన్నాయో ఆ కణాలన్నింటిని అవి ఖచ్చితంగా అవి వచ్చి టచ్ చేసి ఖచ్చితంగా వాటి తాలూకా ఆ నోటితో అవి అలా అక్కున కరుస్తున్నప్పుడు అవి మన నుంచి హీల్ చేస్తూ ఉంటాయి. అవి ఎప్పుడైతే కరుస్తుంటాయో అవి హీల్ చేస్తూ ఉంటాయి. ఆ హీలింగ్ మన శరీరంలో ఒక గొప్ప శక్తిని ఇస్తుంది. సో అటువంటి శక్తి మనకి సహజంగా వచ్చింది. సో మరి అటువంటి సహజంగా వచ్చే శక్తిని మనం ఖచ్చితంగా తీసుకోవాలి. సహజంగా వచ్చే శక్తిని మాత్రమే తీసుకోవాలి. సహజంగా ప్రతిదీ సహజంగానే ఉండాలి. ఎంత సహజంగా ఉండాలో, ఉన్నది ఉన్నట్లుగా ఉండేది, ఉన్నది ఏదైతే ఉంటుందో అట్లానే మనం యాక్సెప్ట్ చేస్తూ ప్రతిదీ మనం న్యాచురల్గా, న్యాచురల్ మీన్స్ సహజం, అంతే సహజంగా ఉండాలి. మనం ఈ భూమి మీద ఎంత సహజంగా బతుకుతామో అంత ఆనందంగా బతుకుతాం. సో ఫ్రెండ్స్, మరి ఈ ధర్మస్థల ఈ సహ్యాద్రి హిల్స్లో మా ప్రయాణం 2 రోజుల పాటు ఆ ధర్మస్థల వాళ్ళ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండటం మాకెంతో ఆనందాన్ని ఇచ్చింది. ఆ ఆనందం అందరూ ధ్యానం చేసుకోవడానికి ఒక గొప్ప అద్భుతమైన ప్రదేశం ధర్మస్థల. ప్రతి ఒక్కరు ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరు ధర్మస్థలానికి వెళ్ళాలి. అక్కడ కొన్ని రోజులు గడిపితే చాలు, ఆ ధర్మం తాలూకా ఆ యొక్క ఆ ప్రభావం మన మూలాల్లో ఖచ్చితంగా మన మస్తిష్కంలో పడుతుంది. ఎక్కడో ఏదో ఒక రూపంలో, ఏ చెట్టు రూపంలోనో, ఏ సన్యాసి రూపంలోనో, ఏ మనిషి రూపంలోనో మనకు ఖచ్చితంగా అక్కడ దర్శనమిస్తారు మరి అన్నప్ప స్వామి. మరి ఆ అన్నప్ప స్వామి ద్వారా మనం ధర్మస్థాపనని ఖచ్చితంగా తెలుసుకుంటాం. అంత పవిత్రమైన ప్రదేశం. అటువంటి పవిత్ర ప్రదేశాలని మనం పదే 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 తలుచుకున్న, పదే పదే మనం అక్కడికి వెళ్ళిన ఎంతో జన్మ ధన్యమైపోతుంది. సో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ధర్మస్థల వెళ్తే ఖచ్చితంగా మీరు ఆ ధర్మస్థలాలో అక్కడ ఉన్న 4 దేవీ దేవతల విగ్రహాలని, ఆ దేవీ దేవతల తాలూకా ఆలయాలను దర్శించాలి. కొండ మీద ఉన్న బాహుబలి స్టాచ్యూ చూడాలి. అలాగే అన్నప్ప స్వామి గుడిసె ఆ అన్న ఆలయానికి వెళ్ళాలి. ఖచ్చితంగా అవన్నీ మనం దర్శించాలి. ఎంత పీస్ ఆఫ్ మైండ్ ఉందో అక్కడ కూర్చుంటే, అన్నప్ప స్వామి ఆ గుడిసెలో కూర్చుంటే, కొంత సమయాన్ని ధ్యానం చేస్తే ఎంత పీస్. నిజంగా ఆ మహా శక్తే మాతో పక్కన వచ్చి కూర్చున్నట్లుగా అనిపించింది.
సో ఈ టూర్ మాకు అన్నప్ప స్వామి దేవాలయం చూడటంతో ఇక్కడ ధర్మస్థల మొత్తం పూర్తి చేసుకొని అక్కడి నుంచి మేము మరుసటి రోజు పుత్తూరాజ ఆశ్రమానికి ప్రయాణమయ్యాం. ఇక్కడ దగ్గరలోనే, ధర్మస్థలకి దగ్గరలోనే పుత్తూరాజ ఆశ్రమం ఉంది. ఇక్కడ పుత్తూరాజ స్వామి అద్భుతమైన మాస్టర్. ఆయన ఈ పుత్తూరాజ ఈ గురువుగారు మౌనంలోనే ధ్యానంలోనే ఉంటూ అక్కడ సమాధి అయ్యారు. ఆ సమాధి దగ్గర ఎంతో సమయాన్ని మేము ధ్యానం చేసుకోవటం, మరి అక్కడి నుంచి మేము మళ్ళీ బ్యాక్ టు ధర్మస్థల రావడం, ధర్మస్థలలో మళ్ళీ రెండో రోజు నైటు అక్కడే స్టే ఉండడం, అక్కడే భోజనం, అన్నదానం చక్కగా అద్భుతంగా మహా అన్నదానం జరుగుతుంది. అన్నదానంలో ఎంత నేర్చుకోవచ్చో. సో ఫ్రెండ్స్, మరి మీరు ధర్మస్థల వెళ్తే ఖచ్చితంగా ఆ చుట్టుపక్కల ప్రదేశాలు ఖచ్చితంగా మనం చూసి రావాలి. కుక్యా సుబ్రహ్మణ్యం అద్భుతమైన ప్రదేశం. కుక్యా సుబ్రహ్మణ్యం అక్కడ అన్నదానం జరుగుతుంది. కుక్యా సుబ్రహ్మణ్యంలో కూడా అద్భుతమైన ప్రదేశం, ఎంతో అద్భుతమైన ప్రదేశము కుక్యా సుబ్రహ్మణ్యం దేవస్థానం. ఆ దేవస్థానంలో అడుగు పెడుతూనే ఒక మహా అద్భుతమైన శక్తి మనలో మనకి ఆ శక్తి తరంగాలు అనిపిస్తాయి. ఎంత బాగుంటుందో, ఎంత వైబ్రేషన్ అనిపిస్తుంది. సో మేము ఆ కుక్య సుబ్రహ్మణ్యం పుత్తూరాజ ఆశ్రమం చూసుకొని మళ్ళీ బ్యాక్ టు ధర్మశాల. ధర్మశాలలో ఇందాక మేము చెప్పుకున్నట్లు రెండో రోజు నైట్ స్టే ఉండి మరుసటి రోజు మార్నింగ్ మళ్ళీ కేకరారణ్యం, ఆ సహ్యాద్రి హిల్స్ ఏవైతే ఉన్నాయో ఆ హిల్స్లో ప్రతి అణువుని ఎంజాయ్ చేస్తూ మేము ఈ 4 రోజుల టూర్ ఇంకా పెండింగ్, ఇంకా 4 రోజులు ఉంది. బట్ ఈ రోజు ఐదో రోజు మేము ధర్మశాల, నాలుగో రోజు ధర్మశాల చూసుకొని ఐదో రోజు ఉదయాన్న బయలుదేరి మరి ఇంకా కొన్ని ప్రదేశాలు చూడటానికి వెళ్తాం. సో ఇంకా మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు. ధన్యవాదాలు.